అందరికీ నమస్కారం. టాప్ ఎక్స్ ఎమ్మెల్యే కన్నుమూత, తీవ్ర దుఃఖంలో పార్టీ సభ్యులు అలాగే సీఎం. అసలు ఆయన ఎవరు, ఎలా చనిపోయారన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు బూస్టింగ్ అనేది లభిస్తుంది. మీ నుంచి సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అసలు విషయంలోకి వస్తే ఆయన గిద్దలూరి మాజీ ఎమ్మెల్యేగా చేశారు. పిడతల రాంభూపాల్ రెడ్డి, ఈయన అందరికీ తెలిసిన ఆయనే. ఆయన ఎంతో చురుగ్గా టీడీపీలోనైతే 1994లోని ఆయన ఎమ్మెల్యేగా కూడా చేశారు ఆ పార్టీ నుంచి పాల్గొని. ఆయన కొడుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి మాత్రం వైసీపీలోని స్టేట్ కౌన్సిల్ మెంబర్గా అయితే చేస్తున్నారు. అయితే ఈయన టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా చేసిన తరంలో అయితేనే ఎన్నో మన్ననలు అయితే పొందారు. అయితే ఈయన చనిపోవడంతో తీవ్ర దుఃఖ సముద్రంలో అయితే ఆ నియోజకవర్గ ప్రజలైతే మునిగిపోయారు. ఆయనకు 89 సంవత్సరాలు. ఈ రోజు ఉదయం అయితే ఆయన తెల్లవారుజామున కన్నుమూయడం జరిగింది. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల చాలా రోజుల నుంచి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతూ ఈ రోజే తుదిశ్వాస విడిచినట్లుగా మనకు సమాచారం.
ఈయన మరణం పట్ల ఆ పార్టీ నేతలు అలాగే సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా తీవ్ర దుఃఖ సముద్రంలో మునిగిపోయినట్లుగా తెలుస్తుంది. అలాగే వాళ్ళ ప్రగాఢ సానుభూతిని అయితే కుటుంబ సభ్యులకు అందజేసినట్లుగా తెలుస్తుంది.
అయితే ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.